స్మగ్లింగ్ చేసి దొరికిపోయాడు.
అయ్యా స్మగ్లింగ్ దొరికిపోయినావు అంట.
అరే వాడు స్మగ్లింగ్ అంటే తెలియదు, స్పెల్లింగ్ చెప్పరా. స్మగ్లింగ్ స్మగ్లింగ్ అంటే తెలియదు, స్పెల్లింగ్ చెప్పరా. స్మగ్లింగ్ స్మగ్లింగ్ స్పెల్లింగ్ రా నేలు ముద్రాడు నాకు ఎట్లా? అరే
మెట్రో స్టేషన్ లో కూర్చొని బిచ్చం అడుగుతున్నా. మెట్రో స్టేషన్ లో కూర్చొని బిచ్చం అడుగుతున్నా. Hello guys, welcome back to B S K family zero five.
ఈరోజు అయితే మన LOKESH అయితే INTERVIEW చేస్తున్నాం చిన్నగా, ఫుల్ crazy ఉంటుంది చూడండి.
Full entertainment ఉంటుంది అనుకోండి, లాస్ట్ వరకు అయితే చూడండి.
అరే LOKESHకి అయితే ఫోన్ చేయరా ఇప్పుడు,
చేస్తున్నా బాయ్.
చెప్పురా బేటీ,
ఆ భయా ఏడున్నావు భయా?
ఇంటికాడరా.
భయా అనేది INTERVIEW తీసుకుందాం అనుకుంటున్నాం భయా, ఏడు నువ్వు?
వస్తా, INTERVIEW తీసుకుంటా.
జర చిన్న టైం ఇస్తే
మర్యాద వస్తా. నీ మర్యాదలు అక్కడ ఏదో తగ్గదు, అట్లయితేనే ఇస్తా INTERVIEW, వెళ్ళిపోతే ఇయ్యా.
మర్యాదల కాడ గింత ఇట తగ్గం బాయ్,
ఏడా?
ఈడ వెంచర్లా బాయ్.
మన వెంచర్ కాడికి వచ్చేసే అంటున్నా.
అవునా, వస్తున్నా బాయ్, ఓ రెండు నిమిషాలు ఆగు.
ఓకే ఓకే.
దా బాయ్.
సరే.
సో మనోన్ కోసం అయితే చీలర అయితే పెట్టినాం, మర్యాద కోసం ఇంత ఇటంగా లేదు చూడండి.
చీరలు అయితే రెడీ చేసి పెట్టేసినాం,
మీరేంటో మీ విధానాలు ఏంటో ఇప్పటికి నాకు అర్థం అవరో బాబు.
వీడియో అయితే ఫుల్ క్రేజీ ఉంటుంది.
లాస్ట్ వరకు అయితే చూడండి.
సో ఇప్పుడైతే మన LOKESH అయితే వస్తుండు, ఫోన్ చేసినాము, వచ్చినాక ఫుల్ క్రేజీ ఉంటుంది వీడియో చూడండి, చూసి ఎంటర్టైన్ కండి. సో మన LOKESH అయితే వస్తుండు. భయా నమస్తే, రావాలి రావాలి కూర్చో.
ఆ భయా నమస్తే. రావాలి రావాలి, కూర్చో భయా. నువ్వు కూర్చుంటేనే మేము కూర్చుంటాం బాయ్.
మర్యాద మంచిగా చేస్తేనే INTERVIEW చేస్తానా నేను.
నీకోసం అని చెప్పి అప్పటి నుంచి ఆయన,
అదే అంటున్నా, మర్యాద మర్యాదకు తక్కువ చూడు మేమైతే.
సరే చూద్దాం
నీకోసం అని చెప్పి ఆయన అప్పటి నుంచి కూర్చోలేము
చూద్దామా?
చూద్దాం, మర్యాద లేడా తగ్గొద్దు మాకు.
చలో INTERVIEW అయితే స్టార్ట్ చేద్దాం. మరా చెప్పు బా, ఇప్పుడు ఏమంటావు?
స్టార్ట్ చేద్దాం.
కాలేజీలో మొత్తం మీ నిన్ను చూసి పిల్లలు ఫ్లాట్ అంట.
నా పిల్లల క్లియర్ బాయ్.
బాయ్. ఇది కాలేజ్ ఏమో కానీ ఇప్పుడు ఎక్కడికన్నా దొరుకొని పోతామా బాయ్? బండి మీద దొరుకొని పోతే ఇప్పుడు ఏడన్నా స్కూల్ కాడ కాలేజ్ కాడ అన్న అన్న ఒక ఫోటో వేయన్న, అన్న అన్న ఒక ఫోటో వేయన్న అని చెప్పి అంటారు.
అది అమ్మాయి ఇంత ఫేమస్ అయిపోయినావా బాయ్?
అట్లా ఉంటుంది మా పేరు, మా పేరు అట్లా ఉంటుంది.
ఏం పేరేమో
మరి ఆ బయట ఏమంటారు తెలుసా, వాడా LOKESH వాడు వాడు చిల్లరగా ఆడు అని అంటారు బాయ్.
అట్లా అరే మా మన పగలు ఉన్నాయి, మస్తు పగలు ఉన్నాయి అన్నీ మా.
మనతోటి ఏం శాత కాదు అంటారు.
ఏం పాగాలు ఉన్నాయి బాయ్ అంతగానం ఎందుకు?
అట్లా ఉన్నాయి ఇక, మస్తు పగలు ఉన్నాయి మా.
అట్లా ఎన్నిగానే ఎన్ని కొట్లాటలు చేసినావు చెప్పు.
అట్లా చెప్పమ్మా అన్ని.
మొత్తం రౌడీ అయిపోదాం అనుకుంటున్నా ఏం మారా?
సాస్పేట వస్తాను, చేతిలో పెట్టుకుంటా కొన్ని రోజులు ఆగి.
ఏమో బాయ్, సాస్పేట్ మొత్తం చేతిలో పెట్టుకుంటావు, సాస్పేట్ సంకల్లో ఉత్తుకొని పోతావు, సాస్పేట్ మొత్తం చేతిలో పెట్టుకుంటావు, సాస్పేట్ సంకల్లో ఉత్తుకొని పోతావు అని అర్థమైతలేదు.
సాస్మేట్ మొత్తం ఇలా చేస్తాడంట చేస్తాడంట.
సాస్పేట దాటడానికి హైదరాబాద్ అన్నీ ఉంటాయి, అన్నీ చేసుకుంటాం మెల్ల
ఏమో బాయ్, హైదరాబాద్ దాకా వన్ ఇయర్ నిన్నైతే.
బాయ్కి పెద్ద పెద్ద డీలింగ్లు ఉన్నాయంట.
పోతాం.
తిండికి కూడా టైం దొరుకుతలేదంట చూడు.
అరే ఏమ మా గిట నేర్పి బాయ్ జరా, మేము గిటంగా జరా గ్రో అవుతాం.
అట్లా చెప్తే మా మా ఇమేజ్ ఖరాబ్ అవుతుంది, మా ఇమేజ్ ఖరాబ్ అవుతుంది.
ఎందుకు ఇమేజ్ ఖరాబ్ అవుతుంది బాయ్?
ఎందుకు ఖరాబ్ అవుతుంది బాయ్?
మా నా పేరు మీద మీరు ఎదిగితే ఎట్లుంటుంది?
ఏ బాయ్కి ఏం ఇగో బాయ్కి
నీ పేరు చెప్పుకోం బాయ్ మేము.
అట్లా నాకు అట్లా నాకు
ఏం శాత కాదు ఫస్ట్, బాయ్కి ఏం శాత కాదు ఫస్ట్.
నీకు వాడిని చెప్పిందా
అన్ని
నిజంగా బాయ్, ఇప్పుడు
నువ్వు చూసినావా?
ఉట్టే చెప్తుర్రు.
ఇప్పుడు వాడు చెప్పేది తింటుంటే నిజంగానే కాదనిపిస్తుంది బాయ్.
కాంగా అవన్నీ
చూసినా వారా ఇప్పటిది ఇప్పుడే కాలు మీద కాలు వేసిండు బాయ్.
చేస్తాం మనం.
ఇక పెద్దోడు అయిపోయిండు.
మరి ఏం జాది, మరి ఏం జాది, నీ తోక వాడ ఎమ్మడి తిరిగేట నువ్వు నా ఎమ్మడి వచ్చినావు.
ఒకప్పుడు నా తోకెంబడి తిరిగినోడే ఇప్పుడు ఇంత పెద్దగా అయిపోయిండు, ఇంత
అయ్యా
నీ తోక వాడ ఎమ్మడి తిరిగేట నువ్వు నా ఎమ్మడి వచ్చినావు.
పెద్దగా అయిపోయిండు.
అయ్యా వాడు మొత్తం ఇజ్జత్ తీసేస్తుంది బాయ్.
వన్ వన్ నా ఎమ్మడే తిరగలేడు.
ఏం చేద్దాం చెప్పు, పోరడు నా నా ముంగట బచ్చగాడు బాయ్ వీడు.
చూడు అంతా నా బాయ్.
అబ్బా
మరి
వాడు అంటాడు ఎన్నెన్నో అంటారు అన్ని పట్టి
ఇప్పుడైతే వాడిని కొడదాం అంటున్నా.
కొట్టి ఏం చేస్తాం? అని కొట్టుడు ఎందుకు, కొట్టుడు ఎంతసేపు, చంపేస్తే అయిపోయాయి, చంపేస్తే అయిపోయాయి.
బేటే కొడతావా నువ్వు నన్ను? కొడతావా కొడతావా? ఏ గుంజేస్తా బేటే నేను,
భూమికి భారం తగ్గుతుంది.
అరే
భూమికి
ఇంట్లోకి గుంజుకొని వచ్చి కొడతా.
చూడరా,
ఏమ్రా భూమికి భారం అవుతావు నువ్వు. చంపి వాడే ఆడ వాడేస్తారు.
నువ్వురా భూమికి భారము, మంది సొమ్ములు ఎందుకు తింటురా?
అరే ఆ చెరువులో వాడేస్తా, ఇంటకున్న చెరువులో వాడేస్తా.
మంది సొమ్ములు తినకరా, ఎందుకురా నీ
మంది సొమ్ములు తింటున్నావా?
మంది మంది
మంది సొమ్ములు తింటున్నావా?
సొమ్ములో వాడు తింటాడు రా.
అవ్వా ఇజ్జత్
నువ్వు చూసినా
మంది సొమ్ములు తింటాడు వీడు.
మొత్తం పోయింది బాయ్ నీది ఇప్పుడైతే.
నువ్వు చూసినా మంది సొమ్ము తిన్నా అని చూసినా?
నేను కళ్ళతో చూసినా, నీకు వీడియో తీసి మరీ చూపిస్తా వాడు తిన్నప్పుడు.
వాడే తిన్నాడు కాబట్టి వాడు చూసినా అంటుండు.
మంది సొమ్ములా బాయ్,
ఫస్ట్
వాడు తింటాడు.
మరి ఇంతనా?
వీడియో తిన్నాడు.
ఇమ్రాన్ నువ్వు ఎక్కువ మాట్లాడుతున్నావు,
చూడు బాయ్, వాని
మంది సొమ్ము అంటున్నావా?
కొట్టు బాయ్, వాడిని కొట్టు, నువ్వు నువ్వు వాడిని కొట్టు.
కొట్టి వేస్ట్, చేతులు ఖరాబ్, చేతులు దుమ్ము అంటుతుంది,
అబ్బా
ఏం కాదు బాయ్, కొట్టు కొట్టు నువ్వు.
చీప్ అది దుమ్ము అంటుతుంది. ఎట్లున్న వాడు, నేను ఆ చేతులు ఎట్లున్నాయో మరి ఎట్లా ఒక రేంజ్ మాది.
వాడు ఫస్ట్ చేతులు గీతులు అని చెప్పి తప్పించుకుంటున్నాడు, కానీ
వాని ముట్ట ముట్టుడే వేస్ట్.
అంతే
వాడు నా మీద
వచ్చినా అని చెప్పిన
అంటావా మరా?
చేతేస్తే కాదు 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 వాడు నా మీద చేతేస్తే ఇంట్లోకించి గుంజుకొచ్చి కొట్టగలడు వీడు,
వచ్చిన రేపు కాకుండా INTERVIEW తీసుకోకుండా వేస్ట్ అంటున్నా. INTERVIEW వేస్ట్.
అయ్యా అయ్యా మరీ
ఇంట్లోకించి గుంజుకొచ్చి కొట్టగలడు రాత్రిలా.
అరే దుమ్ము అంటుతుంది.
గింతానా బాయ్?
ఇగో ఎంతమంది కొట్టే నువ్వు చూసినా వీడు వీడు చూడలేడు. దుమ్ము అంటుతుంది అని ఎన్నిసారి గన్లు తీసుకో షూట్ చేసినాడు.
బా ఇగో కొట్టేటోడు ఉంటే
వీడు ఎట్లా
అరే ఇప్పుడు తెచ్చినావా బాయ్ మారా?
ఎట్లయినా కొడతా.
అట్లా INTERVIEW అన్నావు నువ్వు అన్నా అంటే ఇప్పుడు చెప్పు తెప్పిస్తే ఇప్పుడు
ఒక ఫోన్ చేయి బాయ్, తెమ్మని చెప్పు మారా, తెమ్మని చెప్పు మారా.
ఏం ఏం నా మీద చేస్తున్నావా?
ఎందురని ఎందురని ఏయ్ ఏయ్ గుంజేస్తా బేటే
ఏ ఊకరావుకో
మా చి చి చి
గుర్తుపెట్టుకో.
గుంజేస్తా చిల్లర.
చెయ్యి వేసిండు బాయ్, చీ ఇజ్జత్ పోయింది.
ఇంటి వెళ్ళా కార్లో వచ్చినాక షర్ట్ పడేస్తా, పట్టు వేరే షర్ట్ వేసుకుంటా నేను.
చి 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 ఇజ్జత్ పోయింది మొత్తం.
షర్టు తూ గలీజ్ ఉంది, షర్ట్ పడేస్తా.
ఇప్పేసేయ్ బాయ్, ఇప్పేసేయ్, వద్దు ఇప్పుడు.
ఇప్పుడు ఎందుకు ఇప్పిస్తా?
ఇప్పుడు ఇప్పేసేయ్ బాయ్, ఇప్పుడు ఇప్పేసేయ్, ఇప్పుడు ఇప్పేసేయ్.
INTERVIEW తీసుకుంటారు కదా తర్వాత తర్వాత మెల్ల కార్లో
ఇంకో బాయ్, నువ్వు ఇజ్జత్కి మారు పేరు అయితే ఇప్పేసేయ్ ఇప్పుడు.
సవాల్
నేను ఇప్ప
ఛీ! ఎందుకులే నీకు ఏసు బతుకు.
ఇప్పుడు వీడియో INTERVIEW తర్వాత కార్ వస్తుంది.
శాత కాదు వానికి, శాత కాదు.
కార్కి ఫోన్ చేసినా వాడు వస్తాడు,
షెట్టి పనికి రాదు, ఏం
ఏ
షర్ట్లు చేస్తాడు.
పనికి రాదు.
కారు ఉంది బాయ్ నీతా?
కారు ఉంది,
తార్ చీప్ చీప్ అది
తారు ఏడున్నది ఫస్ట్ బండి ఏడున్నది, ఏడున్నది ఇప్పుడు
వస్తుంది వస్తుంది. ఎందుకు మీకు చూపి
ఏడుంది బాయ్?
తెప్పిరా బాయ్, బండి తెప్పిరా బాయ్ నువ్వు.
తెప్పిస్తాం, వస్తుంది. ఇప్పుడు ఫోన్ చేసిన వస్తుంది.
తెప్పి బాయ్, ఒక ఫోన్ చేయి ఇప్పుడు.
ఎందుకు మెల్లగా మూడ చేతి ముట్ట మూడ చేతి ముట్ట
శాత కాదు బాయికి అసలు, బావి దగ్గర బండ్లే లేవు. శాత కాదు బాయికి అసలు, బావి దగ్గర బండ్లే లేవు.
కొట్టు బాయ్, వాడు అన్ని మాటలు అంటున్నాడు.
ముట్టకు దగ్గర ఆ చేతి దుమ్ము అంటుతుంది. ఎన్నిసార్లు చెప్పాలి బాయ్ నువ్వు INTERVIEW
కొట్టేటోడు ఉంటే ఎట్లయినా కొడతాడు. ఇగో నేను చేతి వేసిందాక ఆగుతాడా?
అయ్యా ఇజ్జత్ లేదు.
ఏ ఇట్లా ఏమన్నా ఇట్లా ఏమన్నా
ఆడేవను అంటుండు బాయ్, ఆడేవను అంటుండు బాయ్
మీరు మర్యాద ఇస్తారని ఇంటర్వ్యూకి వచ్చిన, ఇంత మర్యాద ఇవ్వకపోతే ఇంటర్వ్యూకి రానే రా నేను.
కాదు బాయ్, వాడు ఆడేవని అంటుండు వాడు.
వాడు ఆడు వాడు ఆడవాడు. మూ
చూడు బాయ్, చూడు బాయ్, అరే మెల్ల మెల్ల కొట్లాడుకోకండి, మర్యాద
మూ నా చేతులు ముట్టకన్నా చేతులు
ఏ బేటే
కొట్టకు బాయ్.
అదే వాటర్ బాటిల్ ఉంటాయి, చేతులు
ఇంట్లోకి
వాటర్ బాటిల్
వాడు ముట్టి కొట్టి
కొనుక్కొని వస్తా
తెప్పిస్తా బాయ్, నేను తెప్పిస్తా తెప్పిస్తా బాయ్, తెప్పి.
వేస్ట్ చేసి వాటర్ బాటిల్ ముట్టినా గలీజ్ తెప్పి మళ్ళా గలీజ్ అని చేతి నల్లగా ఇట్లా కొట్టంగానే దుమ్ము
బేటే.
ఏ చూపి చూపి,
ఒక్క అనుకున్నావు,
గలీజ్
ఇంకో చేతి మొత్తం నల్లగా అయిపోయిందంట చూడండి.
కొట్టి ఇంటికాడ స్నానం చేసి
ఒక్క అనుకున్నావు బేటే.
ఒక్క నిమిషం బాయ్, వాటర్ బాటిల్ తెప్పిస్తున్నా.
అందులో కక్కేస్తా.
ఇంకో బాయ్.
ఇట్లా ఇట్లా ఇంటర్వ్యూ ఇట్లాంటి ఇంటర్వ్యూ ఇంటర్వ్యూ
అయ్యా నువ్వు నీళ్ళతో కడుక్కుంటుంటే తూ అని ఊస్తున్నాడు బాయ్, మరీ అంత ఇజ్జత్ లేకుండా పోయినావా?
మనం ఏ వాడు వాడు జోడాబాయి తినేటోడు, వాడు గావి తినేటోడు అనుకో మురాకపోతే ఎట్లా?
జోడబాయలు నేను తింటా.
జోడాబాయి తినేటోళ్ళు
అయ్యా అయ్యా,
ఫస్ట్ వాడే తింటుండే జోడబాయలు
దౌడ
ఫస్ట్ నువ్వే తింటుంటివంట చూడు,
తింటుండే, అన్ని తింటుండే.
మా పనులు అట్లా ఉన్నాయా? వాని పనులు చూడు, నా పనులు చూడు.
జోడాబాయిలు వేస్తుంటివి అంట, పాన్లు వేస్తుంటివి అంట, మొత్తం బయట మొత్తం పేరు గలీజ్ అయిపోయింది బాయ్ నీది నిజం చెప్పాలంటే.
జోడాబాయి లేదు బట్ జోడాబాయి మేము ఇయ్యం కదా.
వానికి మాట్లాడనీకి రాకుండా ఫస్ట్, మాట్లాడనీకి రాకుండా ఫస్ట్
నీకు మాట్లాడనీకి వస్తుందా?
ఆయనతో వానితో మాట్లాడుతుంటివంట.
వానితో ఎప్పుడు మాట్లాడినా అసలు వాడు నా ఎమ్మడే తిరగలేడు, నేను వాని ఎమ్మడే తిరగలే,
ఫస్ట్ నేను అందుకే నేను అందుకని చెప్తున్నా, ఫస్ట్ నవంబర్ తిరిగాడా ఇప్పుడు ఇట్లా అయ్యాడు.
నేను నా వాని ఎమ్మడే తిరగని.
సో చూస్తురు కదా గాయస్, మొత్తం ఈశ్వర్ గానే ఎంబడుండే LOKESH బాయ్ మొత్తం హై లేచిపోయిండంట.
నేను ఏంది ఇంటర్వ్యూ
ఏం చేద్దాం,
చూద్దాం మనం.
మీరు మంచి మర్యాద ఇస్తారేమో అనుకున్నా, ఇంట్లో ఇంటర్వ్యూ
పోరాడు ఇప్పుడు పెద్ద అయిపోయాడు,
అరే బాయ్ మంచి
అయితే
ఏమనడానికి రాదు.
మర్యాద ఇచ్చి నీకు ఇక్కడ కూర్చోబెట్టినాం బాయ్, వేరేటోడు అయితే కూర్చొని పెట్టకుండా తెలుసు, అయితే కూర్చొని పెట్టకుండా తెలుసు.
పెట్టాడు ఆడ కూర్చోబెడతాడు ముళ్ళ కంపల, ముళ్ళ కంపల.
ఇంటర్వ్యూ తీసినప్పుడు అట్లా తీసిర్రు, అందుకని మరి బాధపడుతుండు. మాకు తీసినాం వాడంది
ఏమిటికి బాధపడతాడు
వాడిని ఒక్క ఇంటర్వ్యూ తీయలేం బాయ్ మేము. నువ్వు మేము నువ్వు
తీసా అనుకో తీసా అనుకో
ఫేమస్ అని చెప్పి నిన్ను పిలిచిన నేను మొత్తం ఇజ్జత్ తీసేసుకుంటున్నావు.
కాదు, నేను చెప్పింది నువ్వు
కొట్టాం. ఆ ఇంటర్వ్యూ ఇలా పగలున్నాయి కాబట్టి చాలా మంది అన్నారు, ఇంకా ఎక్కువ మర్డర్ చేసే.
శోభాయ్, నేను చెప్పింది పోరాడు స్మగ్లింగ్ చేసి దొరికిపోయాడు. స్మగ్లింగ్ అట్లా చేస్తారు.
అయ్యా స్మగ్లింగ్ చేసి దొరికిపోయినావు అంట.
అరే వాడు స్మగ్లింగ్ అంటే తెలియదు, స్పెల్లింగ్ చెప్పరా. స్మగ్లింగ్ స్మగ్లింగ్ అంటే తెలియదు, స్పెల్లింగ్ చెప్పరా. స్మగ్లింగ్ ఆ స్మగ్లింగ్ స్పెల్లింగ్ రా ఏలుముద్ర వాడు నాకెట్లా అరే అర్హత ఉందిరా నీకు, నీకు ఎట్లుంది అర్హత?
స్మగ్లింగ్ నేనే తెలుముద్ర కానీ బాయ్, నేనే తెలుముద్ర కానీ, నేనే తెలుముద్ర కానీ నేను స్కూల్ పోను, ఏడికి పోను.
ఆడు స్కూలే పోడంట చూడు.
స్కూల్ బోర్డు ఏం చేస్తాను నేను టెన్త్ దాకా.
నువ్వు ఎంతవరకు చదువుకున్నావు బాయ్? టెన్త్ దాకానే లాస్ట్ అయ్యా
టెన్త్ అది కూడా మనం టెన్త్ చదివిన టెంపరవరీ చదివినాం, మనకు తెలుసు డీలింగ్ ఎట్లున్నాయో.
ఏలు ముద్ర కాడు, ఏలు ముద్ర ఆడు, ఫస్ట్ ఏలు ముద్ర ఆడు, చాటింగ్ చేయనికి కూడా రాదు.
టెన్త్ కూడా ఎగ్జామ్ బోర్డ్ ఎగ్జామ్ ఒకటి రాసినాం, పాస్ అయినాం, తిరుగుతున్నాం ఇప్పుడు అంతే.
అంతే అంటావా? ఇక ఓటు ఎవరికి వేస్తావు బాయ్ నువ్వైతే?
మేమే ఆడదామని చూస్తున్నాను, నేను ఎందుకు వేస్తావు ఓటు? మేమే ఆడదామని చూస్తున్నాను, నేను ఎందుకు వేస్తావు ఓటు?
నేను నిలబడతా.
వారే ఓ నిలబడితే ఓ కోటు కూడా అయ్యారు ముసలోళ్ళు.
ఆ, LOKESH బాయ్ అంటే బ్రాండ్.
ఈ పోరాడేవాడు వీనికి వీనికి అవారగాడు వీడు అంటారు.
అరే వీనికి అరే వానికి వీడు తెలుసా, వీడు అలా బుడ్డీలు అడిగినప్పుడు చూసిన, బుడ్డీలు అడిగినప్పుడు చూసిన నేను. ముడ్డీలు అడిగిన తాత వాళ్ళ తాత ముడ్డీలు అడిగింది.
అయ్యా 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 అయ్యా
ఓ అవ్వ వీనికి ఓటు ఒక్కడు కూడా అయ్యాడు ఫస్ట్ గల్లీలో వీడు
ఆగా
మరీ ఇక అంతా తీసేస్తుండు బాయ్ వాడు,
అవారగాడు వీడు.
వాడు అవారా, అరే వాడు అవారాగాడు కాబట్టి బంద అందరు గాలి
మొత్తం గాలి తీసేస్తుండు ఇది.
ఫస్ట్ గల్లీలో ఇప్పుడు గల్లీలో ఇప్పుడు
తీస్తారు. వాడిని గాలి తీసారు ఇట్లనే, వాడిని గాలి తీసారు ఇట్లనే, ఇంకేం మన గాలి తీస్తారు.
ముసలోళ్ళకి అడుగుదాం. ఇప్పుడు గల్లీలో ముసలోళ్ళు ఉంటారా, అలాగే దగ్గర దొరుకుని పోయి అడిగిపిస్తాం.
ఆ, తొలుకోయి అడుగుదాం.
వాడు ముడ్డిగా అడిగినా చూపిస్తా.
వీడు పెద్ద అవారగాడు బేట, వీనికి ఏం చెప్పాలి, వీడు పెద్ద అవులేగాడు వీడు, వీనితోటి ఏ పని కాదు.
తొక్క అవన్నీ అన్నారు. వాడు ఏమన్నాడు?
అయ్యా మొత్తం ఇజ్జత్ తీసేస్తుండు బాయ్.
బర్రె లెక్క తిని కూర్చుంటాడు. పెద్ద ఏమన్నా అంటే ఉద్దర గప్పాలు కొడతాడు అంటారు.
ఏం పోలీస్ ఏమంటారు, పోలీస్ స్టేషన్ మాది కాబట్టి ఏమనలే,
ఆడ మీ తాత ఉండా?
ఆ, ఎవరున్నారు బాయ్ పోలీస్ స్టేషన్లో?
ఏమన్నారు భిక్ష అవన్నీ చెప్పాము మేము.
భిక్షపతి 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 మీ తాతనా?
పెద్దనండి బ్యాక్గ్రౌండ్ ఎక్కువ ఎక్కువ ఇంతకించి పోలీస్
అంతే అంటావా?
ఓ భిక్షపతి ఏమైతాడు నీకు?
బ్యాక్గ్రౌండ్ సిఐ ఎస్ఐ అక్కడికించి ఉంది.
భిక్షపతి ఏమైతాడు?
అంతేనా? మన హాస్పిటల్లో ఎవరు ఉన్నారు బాయ్ ఇప్పుడు ఎస్ఐ?
అవన్నీ తెలియదు మనకి. ఎస్ఐ ఎస్ఐ కాదు మనం ఎంత బ్యాక్గ్రౌండ్ బ్యాక్గ్రౌండ్
నువ్వు బ్యాక్గ్రౌండ్ ఉందా నువ్వు?
పేరు కూడా తెలియదు, పేరు కూడా తెలియదు, పేరు కూడా తెలియదు, పేరు కూడా తెలియదు.
నుంచి ఫోన్ చేపిస్తారే మేము, మన బ్యాక్గ్రౌండ్ నుంచి ఫోన్ చేపిస్తారే మేము, మన అన్ని
ఇగో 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 పోరాడు, వీనికి పేరు కూడా తెలియదు.
గుర్తెట్టుకోం. చిన్నపిల్ల చిన్న చిన్న వాళ్ళ పేరు గుర్తెట్టు.
భిక్షపతి ఉన్నాడు రా హాస్పిటల్ ఇప్పుడు.
భిక్షపతి అంటే భిక్షపతి ఇంట్లో పోయి భిక్ష భిక్ష అదుకుందేమో, భిక్షపతి భిక్షపతి ఇంట్లో పోయి భిక్ష భిక్ష అదుకుందేమో, భిక్షపతి ఇల్లు భిక్షపతి ఇల్లు అని పట్టుకోండు.
వాయ్ అమ్మాయి మొత్తం ఇజ్జత్ తీసేస్తున్నారు.
అరే నాకు పేరు తెలుసు, అన్ని తెలుసు.
భిక్షపతి ఇల్లు అంటే భిక్షపతి ఇంటికి పోయి భిక్షమాడు ఒకటి వచ్చిండేమో, భిక్షపతి ఇల్లు అని, భిక్షపతి నా పేరు అని వేసిండేమో, భిక్షపతి అని పేరు చెప్పుకుంటూ తిరుగుతుండేమో.
అరే భిక్షపతి తోటి మొన్ననే మాట్లాడి ఉంటే రా, మొన్న ఒక కేసులో పోయి
అరే మొత్తం ఇజ్జత్ తీసేస్తుండు ESHWAR నీది.
వీనికి వానికి శాత కాదు ఫస్ట్.
వాడిని మళ్ళీ ఇంకెందుకు, వాడు ఒకసారి అన్న ఇట్లా పోదాం ఇట్లా కొట్లాటైంది అంటే పాపం వా వానికి ఎక్కువ మంది వచ్చి నేను ఒక్కని వచ్చినా నిడిచిపెట్టింది.
పోరా బెట్టే. అబ్బా అరే బేటే
అయ్యా
ఇప్పుడు అయ్యా వాడు ఎందుకంటే అట్లా,
నీలాంటి నీలా
ఆ.
ఎందుకంటే అంటే మాటలు మా INTERVIEW అందుకని రానన్న ఇంటర్వ్యూ
ఫస్ట్ వీడే ఫోన్ చేస్తుండే ఫోన్ చేస్తుండే
ఉమ్.
ఈ మెంటల్ గాడు.
వీడే ఫోన్ చేస్తుండే.
కాదు బాయ్ కాదు, మొన్న మియాపూర్ స్టేషన్లో కూర్చున్నావంట, ఏమైంది?
మెట్రో స్టేషన్ లో కూర్చొని బిచ్చం అడుక్కున్నాడు, స్టేషన్ లో కూర్చొని బిచ్చం అడుక్కున్నాడు.
నువ్వు పోయినావా నువ్వు అంటే వీడు కూడా అడుక్కుంటున్నాడు అమ్మా అందరు ఎవరినో
మియాపూర్ మెట్రో స్టేషన్లో.
ఎందుకు?
చూసి అనుకో.
వీడియో వీడియో ఉన్నా చూపెట్టాలా?
ఏ రోజు డేట్ చెప్పు, డేట్ చెప్పు.
వీడియో మా దోస్తానికి అడుగుతా పంపిస్తా.
దోశ గీస కాదు, ఉద్దర వీడియో ఎడిటింగ్ ఏఐ పోరాడనే చేస్తాడు, పోరాడనే చేస్తాడు.
ఉద్దర వీడియో ఎందుకు? ఉద్దర వీడియో ఎందుకు అయితే?
మస్తు మంది పోరాడు చేస్తాడు రా మెంటల్.
అరే బేటే ఎక్క
ఏం చేతులు వేస్తున్నావు, చేతులు పెడతా
మాట్లాడాలి బేటే నువ్వు ఫస్ట్ పోరా.
అరే చూడు బాయ్, నీ మీద చేస్తున్నాడు వాడు.
వాడు చిల్లర గాడు తెలియదా నేను చూపియాలి నా చిల్లర గాని చేతులు.
అరే హవారా గాడు చెప్పినా కదా హవారా గాడు
కాదు బాయ్,
వన్ టూ అవన్నీ అప్పుడు పెద్ద
వీడు.
ఇంకోమంటున్నా తెలుసా, నీ నీ విలువ చూసి నీ ఇజ్జత్ చూసి నేను పిలిచిన ఇంటర్వ్యూకి, వాడు మొత్తం నీ గాలి తీసేస్తున్నాడు.
ఈ పాగాలు మస్తున్నాయి మా అందరి తీస్తే తెలిసిన వాళ్ళకి తెలిసాయి.
ఎట్లుంటది
ఏ చిల్లర
బయట ఎన్ని పగాలు ఉన్నాయి అంటున్నా మరా.
మస్తున్నాయి పగాలు. కొన్ని మర్డర్ చేసినాం చాలా అయినాయి.
ఉమ్.
కాదు బేటీ. అరే అరే అవసరమా రా బేటీ నీకు సప్పుడు
సరే బాయ్, ఇంకో నేను ఏమంటున్నా,
మా ఇష్టం రా బే, నా లైఫ్ నా ఇష్టం, నా లైఫ్ నా ఇష్టం.
ఇంత తిని వండుకోకనంట
వాడు ఏమన్నా అని నాకేం
గుంజుకొచ్చి కొడతారా?
ఇప్పుడు ఫ్యూచర్ ప్లానింగ్స్ ఏమైనా ఉన్నాయా బాయ్ మరా?
ఫ్యూచర్ ప్లానింగ్ ఏం లేదు. ఇప్పుడు మనం ఒక పెద్ద డీల్ చేసినాక డైరెక్ట్ ఫారెన్ వెళ్ళిపోతాం, అక్కడ సెటిల్ అయిపోతా.
ఫారెన్ అంట వీని ముఖానికి ఫారెన్ పోయే ముఖం కూడా లేదు. ఫారెన్ అంట వీని ముఖానికి ఫారెన్ పోయే ముఖం కూడా లేదు.
అరే నీకు ఫారెన్ స్పెల్లింగ్ తెలియదు, నేను ఫారెన్ అంటే
నాకు తెలియదురా భయ్, నేను ఎల్ముద్ర కానీ రా భయ్, నాకు తెలియదు. నాకు
ఫారెన్ అంటే ఫారెన్
గాలి తీసేస్తుండు బాయ్ మొత్తం వాడు.
రా భయ్.
సో ఇంగో ఇప్పుడు INTERVIEW అయితే అయిపోయింది. సో గాయస్ INTERVIEW అయితే అయిపోయింది, చూద్దాం నెక్స్ట్ పార్ట్ టూ అయితే.
Please do like, share and subscribe.
Part two అయితే మన INTERVIEW ESHWAR Gandhi అయితే ఉంటుంది, తీద్దాం నెక్స్ట్ వీడియోలో.
నా INTERVIEW అంటే ఎట్లుంటదేమో చూసుకుందాం.
like like చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి.